నాగబాబుకి మంత్రి పదవి వస్తుందా రాదా, ఈ చర్చ అయితే నడుస్తుంది. కారణం ఏంటి అంటే వాస్తవానికి మొన్న ఆవిర్భావ దినోత్సవ సభలో ఎక్కడా కూడా అబ్జర్వ్ చేయండి, నాగబాబు కాబోయే మంత్రి అనే ప్రకటన ఎవరూ చేయలేదు. అలా అక్కడ ఫిక్స్ అయిపోయింది. Chandrababu నాయుడు గారు లెటర్ కూడా ఇచ్చారు రిటర్న్గా, అయినా సరే ప్రకటించలేదు. ఏంటి కారణం? ఇప్పుడు ఇది ఆలోచిస్తూ ఉంటే ఇప్పటికే ఇప్పటికే మంత్రి పదవులు తీసుకున్న వాళ్ళల్లో Pawan కళ్యాణ్ గారు, కందుల దుర్గేషు, అలాగే నాదెండ్ల మనోహర్. నాదెండ్ల మనోహర్ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. ఇక Pawan కళ్యాణ్, కందుల దుర్గేష్ వీళ్ళు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు. అలాగే మిగిలిన వాళ్ళు కూడా ఎక్కువ కాపు సామాజిక వర్గం వాళ్ళు ఉన్నారు. అలాగే అక్కడ బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే కాపులకే పదవులు దక్కుతాయా అనే మెసేజ్ వెళ్లకుండా ఇప్పుడు తాజాగా ఎమ్మెల్సీ కోటాలో కూడా ఇచ్చింది కాపు సామాజిక వర్గానికి. నాగబాబు గారు కాపు సామాజిక వర్గమే, అంతకుముందు ఇచ్చిన హరిప్రసాద్ గారు కాపు సామాజిక వర్గమే. అంటే కాపు సామాజిక వర్గానికైనా పదవులు, ఇంకా వేరే వర్గం వద్దా అని ప్రజల్లోకి సంకేతం వెళ్లకుండా ఉండాలి అంటే ఇప్పుడు రాబోయే మంత్రి పదవి ఒక బీసీ నాయకుడికి ఇవ్వాలని ఆలోచిస్తున్నారట. లాస్ట్ మినిట్లో నాగబాబు గారికి ఇవ్వాల్సిన మంత్రి పదవి చేంజ్ కాబోతోంది అనే ప్రచారం అయితే జరుగుతుంది. ఇది ఎంతవరకు వాస్తవమో తెలియదు. వాస్తవానికి ఇది ఎవరి మీద అంటే ఒక బలమైన సామాజిక వర్గం, బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి పేరైతే ఇప్పుడు వినిపిస్తోంది. వాస్తవానికి ఇప్పటివరకు మంత్రిగా ఛాన్స్ ఇవ్వలేదు కాబట్టి ఆయన పేరు కొణతాల రామకృష్ణ. మాజీ మంత్రిగా కూడా పనిచేసిన అనుభవం ఉంది. ప్రస్తుతం Janasena లో కొనసాగుతున్నారు. నాలుగు దశాబ్దాల రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి. పైగా టీడీపీ నుంచి ఆయన వ్యక్తిని వచ్చిన వ్యక్తి, టీడీపీ సామాజిక, అలాగే ఇప్పుడు కంప్లీట్గా మళ్ళీ వేరే వ్యక్తులు కానీ, ఎందుకంటే నాదెండ్ల మనోహర్ ఎలాగా కమ్మ సామాజిక వర్గం కాబట్టి టీడీపీ ఈ సామాజిక వర్గం నుంచి ఎవరికి మంత్రిగా ఛాన్స్ ఇవ్వలేదు అనేది కూడా ఒకటి. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా కొణతాల రామకృష్ణ గనక ఇప్పుడు ఇస్తారా అనేది, అలాగే రెండు మూడు పేర్లు వినిపిస్తున్నాయి బీసీలకు సంబంధించి, అది కూడా Janasena లో ఉన్న వాళ్ళకి. నరసాపురం నుంచి గెలిచిన బొమ్మిడి నాయకర్కి కూడా మంత్రి పదవి ఇవ్వాలి అనే డిమాండ్ వస్తుందట. ఆయన కూడా బీసీల్లో బలమైన నాయకుడిగా ముద్రపడి ఉన్నారు. ఈ ఇద్దరు కాకపోయినా బీసీల్లో మరో పేరు తీసుకున్నా బాగానే ఉంటుంది అనేది. Janasena కి మంత్రి పదవి అంటే ఆ పార్టీ తీసుకునే నిర్ణయమే కీలకం అవుతుంది. అయితే నాగబాబుకి మంత్రి పదవి అని పార్టీ ఇప్పటికే డిసైడ్ అయినా ఫ్యూచర్లో ఆయన బీసీలకు అవకాశాలు కల్పిస్తే బాగుంటుంది అనేది. అయితే ఇప్పుడు మరి నాబుగా నాగబాబు గారికి ఇచ్చే పదవి మారుస్తారా పేరు, లేదంటే ఆయనకి ఇచ్చేసి నెక్స్ట్ ఏమన్నా పదవి వస్తే అప్పుడు బీసీలకు ఇస్తారు. ఏది ఏమైనా బీసీలకు కూడా ప్రాధాన్యత ఇస్తే మేము అన్ని వర్గాలకు అవకాశం ఇస్తున్నాం అనే సంకేతం Janasena నుంచి వెళ్తుంది అనేది కొంతమంది అభిప్రాయం.